mla గారికి పద్దెనిమిది ఎకరాల తొమ్మిది గుంటలు రాయచూరు రోడ్ పక్కకుంది. దీన్ని ట్యాంక్ బండ్గా అభివృద్ధి చేయొచ్చు. కబ్జాలకు గురవుతుంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నట్లు అర్థమవుతలేదు. కంప్లైంట్ తీసుకోవడం మాత్రమే జరుగుతుంది కానీ కుంటల పట్ల మాత్రం ఏమాత్రం వాళ్ళు శ్రద్ధ చూపించడం లేదు. ఓట్లప్పుడేమో మమ్మల్ని మభ్య పెడతారు.
నేను ఎన్నోసార్లు కూడా మున్సిపాలిటీకి కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. యెన్నం శ్రీనివాసరెడ్డి mla గారు కూడా మరి మా మత్స్యకారులు అంటే ప్రభుత్వానికి చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఈ చెరువులు కబ్జాలు చేయకుండా మరమ్మతులు చేయించి.
Mahabubnagar పట్టణం నడిబొడ్డులోని ఏనుగొండ మోదంకుంట చెరువు ఆక్రమణలకు గురవుతున్నా పట్టించుకునే వారే కరువయ్యారని స్థానిక మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, అధికారుల దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ పట్టించుకోవడం లేదన్నారు. చెరువు సమీపంలోని ఓ ఫంక్షన్ హాల్ విచ్చలవిడిగా ప్లాస్టిక్ వ్యర్థాలను చెరువులోకి వేయడం వల్ల చెరువులో నీరు మొత్తం కలుషితం అవుతుందని మత్స్యకారులు తెలిపారు. తమకు జీవనోపాధిని కల్పించిన చెరువు తమ కళ్ల ముందే ఆక్రమణలకు గురై కనుమరుగయ్యే పరిస్థితి దాపురించిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెరువు ఎఫ్టీఎల్ పరిధి దాటి నిర్మాణాలు జరుగుతున్నాయని, అక్రమంగా వెంచర్లు చేసి ప్లాట్లను విక్రయిస్తున్నా పట్టించుకోవడం లేదన్నారు. స్థానిక రాజకీయ నాయకుల అండదండలతోనే అక్రమార్కులు చెరువు స్థలాన్ని కబ్జా చేస్తున్నారని, కబ్జాకోరుల చెర నుండి చెరువుకు విముక్తి కల్పించి తమకు జీవనోపాధి కల్పించాలని మత్స్యకారులు కోరుతున్నారు.
నా పేరు నరసింహ, ఏనుగొండ మత్స్యకార సంఘం అధ్యక్షుని. ఇక్కడ ఏనుగొండల దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు జనాభా ఉన్న మేము మత్స్యకారులము. చట్టం ద్వారానే మాకు మత్స్యకారులు అనే ఒకటి గుర్తింపిచ్చి మత్స్యకారులకు చెరువులు ఉపాధి కల్పించి చెరువుల్లో చేపలు వదులుకొని ఉపాధి కల్పించుకోవాలని చెప్పి మరి ప్రభుత్వమే మాకు ఇస్తుంది. అలాంటి ప్రభుత్వమే ఈరోజు మరి మాకు చెరువు మేము సొసైటీలు చేసుకొని చేప పిల్లలు వదులుకుంటే కూడా అవి పట్టుకోవడానికి కూడా చెరువులలో మొత్తము చెట్ల పొదలు, అలాగే మరి ఏదైతే ఇక్కడ మన జేజేఆర్ ఫంక్షన్ హాల్ వెనకాల ఉన్న ఒక మోదంకుంట చెరువు, ఈ రోజుకు ఆ చెరువు ఇప్పటికీ దాదాపు ఒక ఏడెనిమిది సార్లు రాత్రి రాత్రికి వచ్చి తెంపడం జరుగుతుంది. అయినా సరే మేము పిఎస్లో కూడా కంప్లైంట్ చేసినాము గతంలో కూడా.
ఆ చెరువు మేము కాపాడుకుంటుంటే మరి ఈ మున్సిపాలిటీ పరిస్థితిలో ఉంది ఈ చెరువు. కాబట్టి మరి హైదరాబాద్ రోడ్డుకు పది మీటర్ల దూరంలో ఉన్న ఈ చెరువు ఈ గ్రామ ప్రజలకు ఉపయోగపడే చెరువుని కబ్జాలకు గురి చేయడం జరుగుతుంది. అలాగే మరి మున్సిపాలిటీ వాళ్ళు కూడా రాత్రి రాత్రికి తీసుకొచ్చి చెత్త చెదారము రోడ్ల మీద చెట్లు కట్ చేసి ఆ రోడ్ల మీద ఉన్న కట్ చేసిన చెత్త కూడా చెరువులోనే వేసిపోవడం జరుగుతుంది. నేను ఎన్నోసార్లు కూడా మున్సిపాలిటీకి కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కూడా మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మేము ఎన్నోసార్లు దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ మన జిల్లా కలెక్టర్ గారికి కూడా నేను దరఖాస్తులు ఇవ్వడం జరిగింది చెరువుల గురించి. అయినా కూడా మా మత్స్యకారుల గురించి ఎవ్వరు కూడా ముందుకు రావడం లేదు. మరి మా మత్స్యకారులు అంటే ప్రభుత్వానికి చాలా చిన్న చూపు చూస్తున్నారు. అలాగే మరి మోదినకుంట చెరువు కూడా మధ్యలో ఈరోజు అలుగు ద్వారా పోయే నీటిని పోకుండా అక్కడ ప్లాట్లు కబ్జా చేసి పలకలు కట్టడం జరిగింది. ఆ పలకలు కట్టడం వల్లనే ఈరోజు ఈ చెరువు మళ్ళీ మళ్ళీ తెగిపోతుంది. దయచేసి ఆ పలకలు తీయించి మరి చెరువు కట్ట జర కొద్దిగా పెద్దగా చేసిస్తే మాకు ఇక్కడ నీటి నిల్వ ఎక్కువ ఉంటుంది. మరి మాకు ఉపాధి చేసుకోవడానికి కూడా మా బతుకు తెరువు చేసుకోవడానికి మాకు ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు మరి అట్లే మన ఎమ్మెల్యే గారు ఈ చెరువుల మీద చర్య తీసుకొని మాకు మత్స్యకారులకు ఆదుకుంటారని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను.
నా పేరు మెట్టుకాడి ప్రభాకర్ ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ mahabubnagar జిల్లా అధ్యక్షుడిని. గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు mahabubnagar జిల్లా కేంద్రంలోని తుర్కోన్కుంట, మోదంకుంట, పోసన్కుంట ఇట్లా చాలా కుంటలు తెగిపోయినాయి. ఫతేపూర్లో కూడా ఒక కుంట తెగిపోయింది రాత్రి. ఇవన్నీ సమాచారం మేము కలెక్టర్ గారికి తెలియజేసినాము. ఈ మోదంకుంట గురించి కూడా మేము గత ప్రభుత్వం హయాంలో కబ్జాలు జరిగినాయి. అప్పుడు కూడా మా గ్రామస్తులు, మా మత్స్యకారులు పలుమార్లు విజ్ఞప్తి చేసినా అక్కడ ఇక్కడ కొంచెం కబ్జాలు చేసిండ్రు. ఇట్లా కబ్జాలు చేసి దీంట్లో డిస్మెటల్ వేసిపోతున్నారు. మున్సిపాలిటీలు వచ్చి డిస్మెటల్ వేసిపోతున్నారు. భూగర్భ జలాలన్నీ పాడైపోతున్నాయి, కలుషితమైపోతున్నాయి. ఎన్నిసార్లు మా గ్రామస్తులు చెప్పినా, మా మత్స్యకారులు చెప్పినా వాళ్ళు అదే విధంగా వేస్తున్నారు. మేము మున్సిపల్ కమిషనర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఇక్కడ చెత్తను డంప్ చేయకుండా చూడాలి. ఇంకా కొంతమంది ఫంక్షన్ హాల్ వాళ్ళు కూడా ఇక్కడ కిచెన్ మొత్తం కుంటలనే కట్టిండ్రు. కంప్లైంట్ తీసుకోవడం మాత్రమే జరుగుతుంది కానీ కుంటల పట్ల మాత్రం ఏమాత్రం వాళ్ళు శ్రద్ధ చూపించడం లేదు. మా మత్స్యకారుల పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేనట్లు కనిపిస్తుంది. ఓట్లప్పుడేమో బీసీడీ నుంచి ఏ గ్రూప్కి మారుస్తామని చెప్తారు, మమ్మల్ని మభ్య పెడతారు మమ్మల్ని మభ్య పెడతారు. మాకు మాత్రం, మా మత్స్యకారులకు మాత్రం ఎలాంటి చేయూతనిస్తలేరు. ఇప్పటివరకు చేప పిల్లలు ఇవ్వలేదు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి మత్స్యకారులను ఆదుకోవాలి. ఇక్కడ జరుగుతున్న కుంటలపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఎక్కడెక్కడైతే కబ్జాలు జరుగుతున్నావో, ఎక్కడైతే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చెత్త డంపు చేస్తున్నారో, తర్వాత ఆ ఫంక్షన్ హాల్ వాళ్ళు కూడా ఆ ఫంక్షన్ హాల్ జరిగిన ఫంక్షన్లో వ్యర్థ పదార్థాలను తీసుకొచ్చి దీంట్లో వేస్తున్నారు. ప్లాస్టిక్ చెత్త కాగితాలను దీంట్లో వేస్తున్నారు. వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.